Hello viewers, welcome back to Lavanya Randoms. నేను ఇవాళ వాహిని ఫ్యాషన్స్కి వచ్చానండి. మనకి సంక్రాంతి స్పెషల్ వీడియో. ప్రైజెస్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి, డిస్కౌంటెడ్ ప్రైజెస్లో సేల్ చేస్తున్నారు ఈ సంక్రాంతి వరకు మాత్రమే. కలెక్షన్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి, మంచి మంచి బ్రైట్ షేడ్స్ అనమాట. సో కజిన్స్కి, ఫ్రెండ్స్కి అందరూ కూడా యూనిఫామ్గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, because of colours ఉంటాయి కాబట్టి ప్రతి డిజైన్లో. మనం చూద్దాము వన్ బై వన్, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి లాస్ట్ వరకు. సో మనకి ఇప్పుడు ఏవైతే సంక్రాంతి స్పెషల్ అన్నామో ప్రతి డ్రెస్ మీద కూడా ఎంఆర్పి మనకి ఇక్కడ ప్రైస్ ఉంటుంది కదండి, దాని మీద 100 రూపీస్ డ్రాప్ చేసి సేల్ చేస్తున్నారు ఈ వీడియో వరకు మాత్రమే. సో చూడండి, మంచి డిజైన్స్, మీకు నచ్చింది వెంటనే పిక్ చేసుకోండి. మళ్ళీ ఆఫ్టర్ సంక్రాంతి ఈ ప్రైజెస్ ఉండవు. ఫస్ట్ వన్ వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్లో మంచి స్కై బ్లూ అనే కన్నా డిఫరెంట్ కలర్ ఇది. దాని మీద మొత్తం సిల్వర్ జరీతోటి వర్క్ వచ్చిందండి. నెక్ కట్ వర్క్ కానివ్వండి, ఇక్కడ యాపిల్ కట్ ఇచ్చారు, హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్, మొత్తం కూడా కట్ వర్కే. అండ్ లెహెంగాకి కూడా ఫ్రంట్ బ్యాక్ డిజైన్ వస్తుంది. సూపర్ కలర్ ఇది, చూడగానే అట్రాక్ట్ అయిపోతారు. అండ్ ఇది 100% ట్రస్ట్ వర్ది అండి, Vaahini Fashions ఆన్లైన్ స్టోర్. మీకు నచ్చింది అయితే వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు వెంటనే. అండ్ ఇది వచ్చేసరికి ఫుల్ సెట్. ప్రైజింగ్ కూడా ఓన్లీ మనకి ఇది 1750 రూపీస్ అండి. ఫ్రాక్, అదే లెహెంగా అండ్ క్రాప్ టాప్, దుప్పటా కలుపుకొని 1750 రూపీస్ ఓన్లీ. ఇవి లాంగ్ ఫ్రాక్స్. ప్రైజింగ్ మనకి రీజనబుల్ కాస్ట్ నుంచి ఉన్నాయి, అంటే 799 రూపీస్ దగ్గర నుంచి కూడా దొరుకుతాయి ఇక్కడ. మీకు ఇవాళ ఫెస్టివల్ కలెక్షన్స్ కొంచెం గ్రాండ్గా చూపిస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ ఇదే డిజైన్ వస్తుందండి, అంటే సీక్వెన్స్ అనేది బాగా హైలైట్ చేశారు. కిందంతా బుటీస్, ఎల్బో స్లీవ్స్. ఇది ప్రైసింగ్ కూడా ఓన్లీ 1299 రూపీస్. సో ఇది మనకి 1299 రూపీస్ దగ్గర నుంచి వస్తుందండి ఇది. నెక్స్ట్ బ్లాక్ మీద మంచిగా golden silver, light golden colour తోటి బుటీస్ వచ్చాయి. ఎలిఫెంట్ డిజైన్ అనమాట ఇది. మొత్తం కూడా థ్రెడ్డే, ఫాయిల్ ప్రింట్ కూడా కాదు, చినాన్ ఫ్యాబ్రిక్. బ్యాక్ ఇది అండ్ ఫ్రంట్ మనకి ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ కొంచెం వేరియేషన్ చూపించడానికి పాట్లీ బాల్స్ ఇచ్చారు విత్ 3/4 స్లీవ్స్. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 1399 రూపీస్. దుప్పటా కూడా వస్తుంది దీనికి. సేమ్ డిజైన్లో కొంచెం క్రాస్గా ఇచ్చారు dupatta with long frock. So మీకు నచ్చింది అనుకుంటే వెంటనే వాట్సాప్లో షేర్ చేయండి, నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసుకొని షేర్ చేయండి. నెక్స్ట్ వన్ హల్దీస్కి పర్టికులర్లీ ఎల్లో కలర్ చాలామంది అడుగుతూ ఉన్నారు, ఎల్లో కావాలి అనేసి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, కంప్లీట్గా ఫాలింగ్ ఉంది. ఈ యోక్ పార్ట్ వరకు ఆలియా కట్ డిజైన్ ఇచ్చారు, రిమైనింగ్ అంతా ప్రింటెడ్ వస్తుంది. లోపలేమో లైనింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది దుప్పటా.
ఇలా వస్తుంది. కంప్లీట్ డ్రెస్ వచ్చేసరికి ఓన్లీ 1299 రూపీస్. చాలా బాగుంది కలర్, లైట్ వెయిట్ అండి, క్యాజువల్గా కూడా షాపింగ్కి వేసుకొని వెళ్ళొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చిల్లీ రెడ్లో కొంచెం కోట్ లాగా అనిపిస్తుంది, బట్ ఇది మనకి ఫిక్స్డ్. నెక్ పార్ట్ వరకు కట్ వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్ ఏమో 3/4 ఇవి, 3/4 కూడా డిజైన్ ఇచ్చారండి. మంచిగా ఇలా కట్ వర్క్ వస్తుంది డిజైన్ ఇదంతా, కిందంతా జార్జెటే. కంప్లీట్ లాంగ్ ఫ్రాక్, కలర్ బాగుంది, డిజైన్ కూడా హెవీగా ఇచ్చారు. ఫెస్టివల్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. సంక్రాంతి రోజు కానివ్వండి, భోగి కానివ్వండి, మనకి 3 డేస్ ఫెస్టివల్ కదా. అండ్ ఇది ప్రైస్ ఓన్లీ 1350 రూపీస్. నార్మల్ ప్రైస్ 1450, మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 1350కి వచ్చేస్తుంది. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్, దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ బ్రింజాల్. ఈ షేడ్స్ లేకుండా మనకి ఇక్కడ నుంచి అయితే ఏ వీడియో రాదు. ప్రతి వీడియోలో కూడా ఈ కలర్స్ తప్పకుండా వస్తాయి. Brinjal, pure brinjal colour. Next one red combination, రెడ్లో half sari అండి. ఇది వచ్చేసి హాఫ్ శారీ బ్లౌజ్ అండ్ ఇవేమో హ్యాండ్స్. లెహెంగా మీద మొత్తం బుటీస్ వచ్చాయి, కింద కలంకారీ డిజైన్. ఇది వచ్చేసరికి దుప్పట కంప్లీట్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఏమో మంచిగా ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి
1499.
1499 rupees full set. Just blouse adjust చేసుకొని వేసేసుకోవడం అంతే, ఓన్లీ 1499 రూపీస్. ఇది బ్లాక్ లాంగ్ ఫ్రాక్ అండి, చూసే ఉంటారు మార్కెట్లో. విత్ దుప్పట్టా వస్తుంది. యోక్ పార్ట్ అంతా చూసినట్లయితే మంచి బనారస్ వీవింగ్లో వచ్చేస్తుంది. ఇలా వీవింగ్ విత్ కప్స్ వచ్చాయి అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్. కిందేమో 2 టైర్ ఫ్రాక్ జార్జెట్లో. ప్రైస్ ఓన్లీ ఎట్ 1550 రూపీస్ దుప్పటాతో సహా. ఓన్లీ 1550 అండి దుప్పటాతో కలుపుకొని. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, all over the India shipping చేస్తారు. సంక్రాంతి స్పెషల్ వీడియో, సో సంక్రాంతికి కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి. అండ్ దాంట్లోనే ఇది పింక్ కలర్, జార్జెటే వస్తుంది బట్ డిజైన్ వేరు. కింద ఫీజింగ్ ఉంటుందండి, లోపల లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. కజిన్స్ ఎవరన్నా ఉంటే లైక్ ఇలాగా ఒకటే డిజైన్లో వేరే వేరే కలర్స్ తీసుకోవచ్చు. ఇది పింక్ కదా, ఇది ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ ఎట్ 1099 అండి. ఇది ఒక కలర్ అండ్ ఇది one more, just 1099 rupees.
ఇది ఇంకొకటి క్రీమ్, మనము ఇది లాస్ట్ వీడియోలో ఒకసారి చూసినట్లున్నాం, మళ్ళీ రీస్టాక్ అయింది. Checks model, cream with reddish colour. ఇదేమో దుప్పటా, దుప్పటా ఇలా వస్తుంది. అండ్ 1399 రూపీస్ అండి, ఓన్లీ 1399 రూపీస్.
1399,
సూపర్ కలర్ ఇది కూడా. దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి blue, royal blue with white, royal blue with white colour. And next one వచ్చేసి ఆనియన్ పింక్లో అండి. ఇదేమో డ్రెస్ షైనీగా ఉంది యాక్చువల్లీ. ఇక్కడ అంతా సీక్వెన్స్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా షైనీగా ఉంది. Price only at 1450. Hands కూడా 3/4 వచ్చేస్తాయి. దుప్పటా ఇది, దీనికి దుప్పటా చిప్ వర్క్లో దుప్పటా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఇలా ఉంటుందండి look. Only 1450 rupees. White and every వీడియోలో వైట్ అయితే కంపల్సరీ ఏదో ఒకటి వస్తుంది. ఇది వన్ మోర్, కిందంతా ట్రీస్ అంటే కొంచెం సీ అలా ఉందన్నమాట చూడడానికి. ఇది దుప్పటా కంప్లీట్ వైట్, దాని మీద ఇలా మల్టీ కలర్ తోటి డిజైన్ వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంది.
1499,
Only 1499 rupees. Fully stitched blouse అండి, బ్యాక్ ఓపెన్ ఉంటుంది, మీరు కొంచెం ఫిట్టింగ్ చేయించుకుంటే సరిపోతుంది. అండ్ ఇది వన్ మోర్ షేడెడ్, స్టార్టింగ్లో చాలా వచ్చేవి, ఇప్పుడు లిమిటెడ్ అయిపోయాయి కొన్ని. ఇదైతే 3 shade long frock, price only 1050 rupees with short sleeves. Brinjal కలర్లో లాంగ్ ఫ్రాక్, జార్జెట్, ఇక్కడంతా అంబ్రిల్లా కటింగ్ వస్తుంది. అండ్ ఇది యోక్ పార్ట్, హ్యాండ్స్ ఇలా ఉంటాయి, ఎల్బో వర్క్ అండి, హ్యాండ్స్కి కూడా డిజైన్ ఇచ్చారు, కిందంతా అంబ్రిల్లా కటింగ్ వస్తుంది. అండ్ ఇదేమో georgette dupatta. Price only 1299 rupees.
అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక కలర్ అండి, ఇంకొక డిజైన్. యాక్చువల్లీ చాలా మెత్తగా ఉంది యోక్ పార్ట్ వరకు, ఎందుకంటే మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. షార్ట్ స్లీవ్స్ వచ్చాయి, కింద ఏమో అంబ్రెలా కటింగ్. ఒక సింగిల్ ఫ్రాక్ అలా వేసుకొని వెళ్ళిపోవచ్చు, క్యాజువల్గా ఉంటుంది ఆఫీసెస్కి కానివ్వండి, చిన్న చిన్న అకేషన్స్కి అలాగా. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 1199 రూపీస్ ఓన్లీ.
1199.
ఆరెంజ్కి కాంట్రాస్ట్, ఆరెంజ్ మీద మొత్తం వైన్ బూటీస్ వచ్చాయి, కిందంతా అంబ్రెలా కటింగ్ అండ్ హ్యాండ్స్ ఏమో ఎల్బో. దీనికి దుప్పటా కూడా వస్తుంది. ఓన్లీ 1299 రూపీస్ అండి. టిష్యూ ఆ దుప్పటా ఓన్లీ 1299 రూపీస్. అండ్ ఇది లావెండర్ కలర్లో దుప్పటా, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్లీ కలర్ అండ్ దానికి వచ్చినటువంటి వర్క్, కింద బార్డర్ అన్నీ బాగున్నాయి. పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది ఇలా. అండ్ ఇది దుప్పటా, దుప్పటా కూడా జార్జెట్ ఫుల్ లెంత్ 2.5 మీటర్స్ వస్తుంది దుప్పటా.
1999.
జస్ట్ 1999 అండి. అండ్ ఇది మనకి వచ్చేసరికి నారాయణపేట లుక్ ఉంటుంది, బట్ నారాయణపేట కాదు, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. డార్క్ గ్రీన్కి కింద పర్పుల్, మొత్తం జరీలోనే, ఫాయిల్ ప్రింట్ కూడా కాదు. ఇది ఫుల్లీ స్టిచ్డ్ అండి. అండ్ ఇది బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకోవాలి. దుప్పటా ఇలా వస్తుంది కాంట్రాస్ట్లో.
1399.
1399 రూపీస్. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందంటే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. సో కలెక్షన్స్ అయితే చూడండి. అండ్ నెక్స్ట్ వన్ మంగళగిరి లుక్లో కలంకారీ దుప్పట్టా, దీనికి బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. ఇది దుప్పట్టా. ఓపెన్ చేసినప్పుడు మీరు క్లియర్ స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు. మంచిగా మీకు కావాల్సింది ఆర్డర్ చేసుకుంటే పంపిస్తారు ఇంటికి Vaahini Fashions వాళ్ళు.
1250.
ఓన్లీ 1250 రూపీస్. ఇప్పుడు సంక్రాంతి సీజన్ కాబట్టి మనకి నార్మల్ ప్రైసింగ్ మీద తగ్గుతుంది ఇంకా 100 రూపీస్. ఫెస్టివల్ తర్వాత నార్మల్ ప్రైజెస్కి వెళ్ళిపోతుంది. అందరూ కొంచెం ఈ ఆఫర్ని అయితే యూస్ చేసుకోండి. ఇది లావెండర్ కలర్, కిందనేమో డార్క్ లావెండర్. ఇది కూడా సేమ్ ప్రైజింగ్. అండ్ ఇది ఇప్పుడు మనకి ఎక్కువ మగ్గం వర్క్ కొంచెం ట్రెండ్ అవుతుంది ఈ డిజైన్లో. ఇది మగ్గం వర్క్ కాకుండా మొత్తం థ్రెడ్ వర్క్ అండి, బట్ ఎగ్జాక్ట్ లుక్ అదే. బ్రింజాల్ కలర్లో కింద ఫ్రిల్లింగ్ వస్తుంది ఫుల్ గేరాతోటి. ఎల్బో స్లీవ్స్, ఎల్బోకి కూడా మొత్తం ఇలా డిజైన్. ఇది దుప్పటా, దుప్పటాకి కూడా సేమ్ అదే డిజైన్.
1199.
Only 1199 rupees. Screen shots అయితే తీసుకోండి తప్పకుండా. అండ్ కలంకారీలోనే ఇవి హాఫ్ శారీ, ఇది లెహెంగా అండి. అండ్ సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్ కదా ఇది. బ్లౌజ్ అండ్ ఇదేమో దుప్పటా.
ఇది కూడా హాఫ్ స్టిచ్డ్ వస్తుంది. ఇది లెహెంగా కూడా ఒక side stitch
Yes, one side stitch చేయించుకోవాలి లెహెంగా అండి మీరు. ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది.
వన్ సైడ్ స్టిచ్ చేయించుకోవాలి. బ్లౌజ్ అయితే ఫుల్లీ స్టిచ్ చేయించాలి.
1250.
ఓన్లీ 1250 రూపీస్లో లైట్ వెయిట్. ఇది బ్రింజాల్ చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. 3/4 స్లీవ్స్ వచ్చాయి. మంచి జరీతోటి హైలైట్ చేశారు. Frock and dupatta, pricing only 1350 rupees. ఇది ఫ్రాక్ అండ్ ఇది దుప్పటా ఇలా వస్తుంది. ఓన్లీ 1350 రూపీస్. ఇదేమో కోటా ఫ్రాక్, కింద ఫ్రిల్లింగ్ వస్తుందండి. ఇది యాక్చువల్గా ప్రైసింగ్ వచ్చేసరికి 799 మాత్రమే.
799.
చాలా బాగుంది కోటా, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్. ఇది అదే లెంత్లో కొంచెం ఫ్యాబ్రిక్ వేరు, డిజైన్ వేరు.
Same 799.
Same 799 rupees. Georgette, జార్జెట్లో only 799 rupees. Kota frock అండి ఇది 799 రేంజ్లోనే. సింపుల్గా చాలా బాగుంటుంది, ట్రెండీగా. ఇవి butterfly frocks,
899.
only 899 rupees. Back కూడా డిజైన్ వస్తుందండి బటర్ఫ్లై షేప్లో.
799.
799 ఓన్లీ. ఇది కూడా 799. జార్జెట్ హార్ట్ షేప్లో. ఇది బ్లాక్ మీద మొత్తం సీక్వెన్స్, చినాన్ ఫ్యాబ్రిక్ అనమాట. నెక్ పార్ట్ వరకు కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ ఏమో షార్ట్ వస్తున్నాయి. కిందంతా కూడా ఫీజింగ్ ఉందండి. ప్రైసింగ్ వచ్చేసరికి ఇది ఓన్లీ 1399 రూపీస్. ఇది లావెండర్ కలర్లో ప్యూర్లీ కైండ్ ఆఫ్ కంచి పట్టులాగా ఉంటుందండి, ఇమిటేషన్ అనమాట. బట్ బ్లౌజ్ కానివ్వండి, లెహెంగా కానీ మొత్తం స్టిచ్డే, మొత్తం జరీతోనే వస్తుంది. ఇలాగా కొంచెం lengthy blouse with short sleeves. ఇది ఏమో దుప్పటా, దుప్పటా ఇలా వస్తుంది.
1699.
ఓన్లీ 1699 రూపీస్ అండి.